1919లో బ్రిటిష్ వారు ఒక రాక్షస చట్టం తెచ్చారు. అదే రౌలత్ చట్టం. ఎవరినైనా విచారణ లేకుండా జైల్లో వేసే అధికారం అది. కోర్టు లేదు, విచారణ లేదు, న్యాయం లేదు. గాంధీజీ దాన్ని బ్లాక్ యాక్ట్ అన్నాడు. దేశమంతటా హర్తాల్కి పిలుపునిచ్చారు. భారతీయులకు బ్రిటిష్ వారిపై కసి పెరిగింది. ఆ రోజు ఏప్రిల్ 13, 1919, బైశాఖి పండుగ. అమృత్సర్లోని జలియన్ వాలా బాగ్లో వేలాది మంది శాంతియుతంగా సమావేశమయ్యారు. అదిగో అప్పుడు వచ్చాడు క్రూరుడు జనరల్ డయ్యర్. బయటకు వెళ్లే మార్గాన్ని మూసివేసి ఎటువంటి హెచ్చరిక లేకుండా ప్రజలపై తూటాల వర్షం కురిపించాడు. 10 నిమిషాల పాటు మారణ హోమం. వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రాణాలు కాపాడుకునేందుకు వందలాది మంది పక్కనే ఉన్న బావిలో దూకారు. ఈ సంఘటనతో దేశమంతా అట్టుడికిపోయింది. భారతీయుల సహనం నశించింది.